Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 28వ భాగాన్ని వినేద్దాం. ఒంటరిగా కూర్చుని తన ఆలోచనలో తనున్నాడు కార్తిక్. మౌనంగా వచ్చి అతని పక్కన కూర్చుంది. కార్తిక్ వెంటనే పైకి లేచి తన రూమ్కి వెళ్ళిపోయాడు. సమీరా మనసు చివుక్కుమంది. ఎందుకు కార్తిక్ అంత కోపం నీకు? నీకోసం ఆలోచించి నేను జాబ్ నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు నీకు నా ఆలోచన తప్పుగా అనిపించినా రేపన్న రోజున నీకు అర్థమవుతుంది అనుకుని చాలాసేపు కూర్చుంది. తనలోనే తానే ఏడ్చింది. మనసు భారంగా ఉండడంతో వెంటనే కావ్యకి ఫోన్ చేసింది. హలో మేడం, ఎలా ఉన్నారు? ఫస్ట్ శాలరీ అందుకున్నారు కదా, ఇప్పుడు గుర్తుకొచ్చానా నీకు? నవ్వుతూ అంది కావ్య. చచ, అదేంటే అలా మాట్లాడుతున్నావు? నువ్వెప్పుడు నాకు గుర్తుంటావు. ఏం చేస్తున్నావు ఇంతకీ అంది. ఏముందే, రొటీన్ లైఫ్, జాబ్ చేస్తున్నాను కదా, ఫుల్ హ్యాపీ. అవును కదా, అవును కదా అంటావేంటే, ఏమైంది అలా ఉన్నావు? జాబ్ కోసం కార్తీక్ చెప్పావా? అనుమానం వచ్చి అడిగింది కావ్య. చెప్పానే, ఫస్ట్ శాలరీ ఆయన చేతిలో పెట్టాను అంది. అవునా, సూపర్. ఏమన్నారు కార్తీక్? జరిగిన విషయం అంతా చెప్పింది. తెలియటం లేదే, ఆయన అసలు నాతో మాట్లాడడం లేదు, ఎందుకో ఏడుపొస్తుంది, ఆయన కోసం ఆలోచించే కదా జాబ్ చేస్తున్నాను అంది. ఎందుకే బాధపడతావు? ఎంత కాదన్నా కార్తీక్ని నీ భర్త కదా, తనకి నువ్వు మాట చెప్పకుండా సీక్రెట్గా జాబ్ చేసావు. తన ప్లేస్లో ఉండి ఆలోచించు, తనకి కోపం రావడంలో తప్పులేదు కదా, సౌమ్యంగా చెప్పింది కావ్య. తప్పు నాదే, కాదని అనటం లేదు కావ్య. సమీరా, తనకి కోపం రావటంలో న్యాయం ఉంది, కానీ నువ్విప్పుడు బాధపడాల్సింది టైం కాదు, కార్తీక్ మనసుని మార్చే టైం. ఏంటే నువ్వనేది? ఏమీ అర్థం కాక అడిగింది సమీరా. సమీరా, తను ఎన్ని రోజులు కోపంగా ఉన్నా సరే నువ్వు మౌనంగా ఉండు. ఒక 2 రోజులు కార్తీక్ నీ మీద కోపంగా ఉన్నా తర్వాత కూల్ అవుతాడు కదా. అవును కావ్య. అప్పుడు తనని కూర్చోబెట్టి ఇలా చెప్పు, మీకు తెలియకుండా జాబ్ చేసింది డబ్బు కోసం కాదండి. రేపన్న రోజున మన పిల్లలకి మంచి భవిష్యత్ ఇవ్వాలి అంటే నేను మీకు సాయంగా ఉండాలి. మీరు ఒక్కరే కుటుంబం అంతా చూస్తున్నారు, ఒక్కరే ఎంతకాలమని కష్టపడతారని ఇలా కూల్గా చెప్పు, సరేనా? సరేనే, కానీ ఎందుకో తెలియటం లేదు, నాకైతే భయంగా ఉంది, ఆయన ఎక్కడ నాతో గొడవ పడతారని. భయపడకు, ధైర్యంగా మాట్లాడు. నువ్వు ఏదైనా గొడవ మీ ఇద్దరి మధ్యనే ఉండాలే కానీ పెద్దవాళ్ళ వరకు వెళ్ళకూడదు, సరేనా? అర్థమైందే, నువ్వేం బాధపడకు. ముందు కార్తీక్ కోపం తగ్గే వరకు ఓపిక పట్టు. కోపం తగ్గాక మీ ఇద్దరు కూర్చొని మాట్లాడుకోండి, సరేనా? సరేనా. ఒకవేళ ఆయన ససేమిరా జాబ్ వద్దంటే అప్పుడేం చేస్తాం? వాళ్ళు చెప్పిన మాటే వినాలి, తప్పదు. కానీ నువ్వు తొందరపడి గొడవ మాత్రం పడకు, ఏదైనా సరే కూల్గా మాట్లాడు, సరేనా? సరే కావ్య అని కావ్యతో కాసేపు ఫోన్ మాట్లాడి తన రూమ్కి వచ్చింది సమీరా. కార్తీక్ సోఫాలో పడుకోవడం చూసి బాధపడింది. డోర్ క్లోజ్ చేసి కార్తీక్ దగ్గరకు వచ్చింది సమీరా. కార్తీక్ అంటూ అతని భుజంపై చెయ్యి వేసింది. మౌనంగా అన్నాడు. కార్తీక్ ప్లీజ్, నీతో మాట్లాడాలి అంది. మౌనంగా అన్నాడు. తప్పు నాదే కార్తీక్, నీకు ఇష్టం లేకపోతే జాబ్ చేయను, మానేస్తాను, అంతేకాని నువ్వు ఇలా సైలెంట్గా ఉండకు, నాకేదోలా ఉంది, ప్లీజ్ మాట్లాడు కార్తీక్ అంది. కానీ ఎంతకీ కార్తీక్ మాట్లాడలేదు. కోపంలో ఉన్నాడు కదా అనుకుని సమీర అక్కడే చాప వేసుకుని పడుకుంది.
తెల్లవారింది. ఎప్పట్లానే లేచి టైంకి లేచి అన్ని పనులు పూర్తి చేసి కార్తీక్కి లంచ్ బాక్స్ పెట్టి కాఫీ పట్టుకుని రూమ్కి వచ్చింది. కానీ కార్తీక్ లేడు. కార్తీక్ కార్తీక్ అంటూ చుట్టూ చూసింది. కానీ ఎక్కడా కార్తీక్ లేడు. బయటకొచ్చి గార్డెన్ వైపు చూసింది. సుమిత్ర, కార్తీక్, నరేష్ గారు ముగ్గురు కూర్చొని కాఫీ తాగుతున్నారు. హో, మావయ్య వాళ్ళ దగ్గర ఉన్నారా అనుకుని కార్తీక్ కోసం కలిపిన కాఫీ తానే తాగింది. కాసేపటికి ముగ్గురు లోపలికొచ్చారు. సమీరా, ఏంటి మావయ్య ఈరోజు టిఫిన్ ఏంటమ్మా? పూరీలు చేశాను మావయ్య, అత్తమ్మకి జీడిపప్పు ఉప్మా చేశాను అని కార్తీక్ వైపు చూసింది. ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు కార్తీక్. ముగ్గురికి టిఫిన్ వడ్డించింది. నువ్వు కూడా తినమ్మా అన్నారు నరేష్ గారు. తింటాను మావయ్య. కార్తీక్ పూరీ వేయినా అని అతని దగ్గరకు వచ్చింది. వద్దు అన్నట్టు చేయి చూపించి హ్యాండ్ వాష్ చేసుకుని సమీరా మాట అయినా చెప్పకుండా ఆఫీస్కి వెళ్ళాడు. ఎన్ని రోజులు కోపంగా ఉంటావో చూస్తాను కార్తీక్ అనుకుని తన రూమ్కి వచ్చి వర్క్ చేసుకుంది. 2 రోజులు గడిచాయి. కార్తీక్ ప్రవర్తనలో మార్పు లేదు. ఆ రోజు నరేష్ గారు సుమిత్ర ఊరు వెళ్ళారు. నరేష్ వాళ్ళ అన్నయ్య ఇంటికి 2 రోజులు ఉండి వస్తామని చెప్పి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళగానే సమీరా పని ఫాస్ట్గా చేసుకుని కార్తీక్ కోసం బిర్యానీ, చికెన్ ఫ్రై అన్నీ చేసి రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యి తలస్నానం చేసి అతనికి ఇష్టమైన బ్లూ కలర్ చీర కట్టుకుని సింపుల్గా రెడీ అయింది. ఆ రోజు కార్తీక్ ఎప్పట్లానే టైంకి వచ్చాడు. డోర్ క్లోజ్ చేసి సోఫాలో కూర్చుని అమ్మా అమ్మా అంటూ అరిచి, అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళారు కదా అని అనుకుంటూ రూమ్కి వచ్చి ఫ్లాస్క్లో ఉన్న కాఫీ కప్లో పోసుకుని బయటకు వచ్చి మెట్లు దిగుతున్న సమీరాను చూశాడు. బ్లూ కలర్ చీరలో ఎంతో అందంగా ఉంది. పైగా ఈ మధ్యన సన్నబడిందేమో, చీరలో కుందనపు బొమ్మలా ఉంది. ఎప్పుడొచ్చావు కార్తీక్ నవ్వుతూ అతని ముందుకొచ్చింది. కోపంగా ఆమెను చూసి తన రూమ్కి వెళ్తూ ఉంటే సమీరా అతని కోసం చేసిన స్నాక్స్ పట్టుకుని రూమ్కి వచ్చింది. సోఫాలో కూర్చుని కాఫీ తాగుతున్నాడు కార్తీక్. నాతో మాట్లాడవా, ఇంకా ఎన్ని రోజులు కోపంగా ఉంటావు అంటూ అతని పక్కన కూర్చుంది. నాకు తెలియకుండా డబ్బు సంపాదిస్తున్న నీకు నేను మాట్లాడితే ఎంత, మాట్లాడకపోతే ఎంత, కాఫీ కప్ పక్కన పెడుతున్నాడు కార్తీక్. షటాప్ సమీరా అంటూ కోపంగా అరిచాడు. అతని కోపం చూసిన సమీరా భయపడింది. ఎప్పుడు లేనిది కార్తీక్ అంత కోపంగా అరిచేసరికి భయపడింది సమీరా. కార్తీక్, కనీసం జాబ్ చేసే ముందైనా ఈ విషయం నాతో చెప్పాలని అనిపించలేదా నీకు? కోపంగా అన్నాడు. నీకు ఇష్టం లేదని చెప్పావు కదా, అందుకే నీకు చెప్పలేదు. ఇష్టం లేదు అంటే అర్థం ఏంటి సమీరా? ఆమె రెండు భుజాలు పట్టుకుని అడిగాడు. మాట్లాడాలన్న భయం వేసింది సమీరాకి. నేను ఇష్టం లేదు అన్నప్పుడు నువ్వు ఆగిపోవాలి కదా, మరి నాకు తెలియకుండా ఎందుకు జాబ్ చేస్తున్నావు? చెయ్యాల్సిన అవసరం ఏమొచ్చింది? నీకు నేను ఏమన్నా తక్కువ చేస్తున్నానా? లేదంటే నేను ఏమీ పట్టించుకోవడం లేదనా? లేదు కార్తీక్, నువ్వు నన్ను ఎందుకు చూడవు? నీకన్నా నన్ను ఎవరు బాగా చూడరు. చెప్పాలంటే నువ్వు అర్థం చేసుకున్నట్లు నన్ను ఎవరు అర్థం చేసుకోరు. నువ్వు ఒక్కడవే కష్టపడుతున్నావు. పైగా రేపు పిల్లలు పుట్టాక అన్నీ నువ్వే చూసుకోవాలి. అప్పుడు ఇంకా బాధ్యత ఎక్కువ అవుతుంది అని నీకు తెలియకుండా జాబ్ చేశాను. తప్పు నాదే, కాదని అనటం లేదు. కానీ ఎందుకు చేశాను అన్న విషయం ఒక్కసారి అంటూ కార్తీక్ దగ్గరకు వచ్చి అతని ఎదపై చెయ్యి వేసి మనసుతో ఆలోచించి చెప్పు, నేను చేసింది తప్ప? ఏడుస్తూ అడిగింది. మాట్లాడలేదు కార్తీక్.
చెప్పు కార్తీక్, నేను చేసింది తప్ప? నా భర్తకి నేను తోడుగా ఉండాలి అనుకోవడం తప్పైతే చెప్పు. నీకోసం నాకు ఇష్టమైన జాబ్ను వదులుకోవటానికి నేను సిద్ధంగానే ఉన్నాను స్థిరంగా చెప్పింది. మౌనంగా ఉన్నాడు. మాట్లాడు కార్తీక్, ఎందుకు మౌనంగా ఉన్నావు అంది. మీరా అంటూ ఒక్కసారిగా ఆమెని హత్తుకున్నాడు ఏడుస్తూ. అతన్ని అల్లుకుపోయింది సమీరా. నాకు తెలుసు నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని, అందుకే నీకు తెలియకుండా ఇంత రిస్క్ చేశాను అంది ఏడుస్తూ. మరింతగా ఆమెని హగ్ చేసుకుని, నిజంగానే నువ్వు నా జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు, కానీ నాకు సపోర్ట్గా ఉండాలన్న ఆలోచన వచ్చి చేశావు కదా, అక్కడే పడిపోయానే. కానీ ఇన్ని రోజులు నాకు చెప్పకుండా జాబ్ చేశావు కదా, ఆ కోపంతోనే 2 రోజులు నీకు దూరంగా ఉన్నాను. నాకు ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, అంతేకాదు ఉండే కొద్ది పరిస్థితి మారుతుందని అందుకే ఆఫీస్ మారాలి అనుకున్నాను అన్నాడు. నాకు తెలుసు కార్తీక్, ఈ విషయం నువ్వు వదినతో మాట్లాడుతున్నప్పుడు విన్నాను. ఆ రోజే జాబ్ గురించి నీకు చెప్పాలని ట్రై చేశాను, కానీ చెప్పే టైం బాగోలేదు, అత్తమ్మతో గొడవ పడింది కదా అందుకు. అవును అంటూ ఆమె తల నిమురుతూ, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను సమీరా. ఏంటి కార్తీక్ అంటూ నవ్వుతూ చూస్తుంది. ఆమె చెంపల మీద కారుతున్న కన్నీరు తుడిచి, చెప్తాను, అంతకంటే ముందు నీతో నేను టైం స్పెండ్ చేయాలి. 2 రోజులు నీకు దూరంగా ఉన్నాను, కానీ నాకైతే మామూలుగా లేదు. మనసులో నీతో ఉండాలి అని అనిపించిన ఆ కోపం మాత్రం నీకు దూరంగా ఉండేలా చేస్తుంది. అయితే ఇప్పుడు పోయింది ఆ కోపం? అతని భుజంపై తలని వాల్చుతూ అడిగింది. నీ మీద నాకు కోపం ఏమీ లేదు మీరా, తెలియకుండా వర్క్ చేసావు కదా, అదే నా బాధ. ఇంకెప్పుడు నీకు తెలియకుండా ఏ పని చేయను, చెయ్యను కార్తీక్. నీకు తెలియకుండా జాబ్ చేశాను కానీ బాధపడుతూనే ఉండేదాన్ని తెలుసా. కానీ ఏం చేయను, శాలరీతో నీకు సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నాను, కానీ నువ్వు సైలెంట్ అయ్యావు కదా, ఇంకా ఏం చెయ్యాలో అర్థం కాలేదు అంది. శాలరీ నా చేతిలో పెట్టగానే ఏం ఎక్స్పెక్ట్ చేశావు కావాలని అడిగాడు. భార్యని కదా ఎక్స్పెక్ట్ చేస్తాను నీ ప్రేమని అంది. ఆమెని దగ్గరికి తీసుకొని ఒడిలో కూర్చోబెట్టుకొని, మా అమ్మ ఎందుకు నిన్ను అర్థం చేసుకోలేకపోతుందో తెలియదు, కానీ నిజంగానే నీ మనసు బంగారమే ఆమె భుజంపై ముద్దు పెడుతూ అన్నాడు. మా అత్తమ్మ నన్ను అర్థం చేసుకోలేకపోయినా పర్వాలేదు, మా ఆయన నన్ను అర్థం చేసుకున్నాడు, అదే చాలు నాకు అంటూ కార్తీక్ పెదవుల్ని అందుకుంది. ముద్దులతో మొదలైన వాళ్ళ ప్రేమ హద్దులు దాటింది. 2 రోజుల ఎడబాటు వాళ్ళ మధ్యన ఉన్న ప్రేమని మరింత దృఢంగా మార్చింది. ఏయ్ కరుస్తావేంటి? చెంపని రుద్దుకుంటూ సమీరా కేసు కోపంగా చూస్తాడు. నేను సరదాగా చేశాను, ఆ మాత్రం దానికి కోపం ఎందుకు శ్రీవారు అని ఒంటి నిండా దుప్పటి చుట్టుకొని, మీరు వదిన రూమ్లో ఫ్రెష్ అయ్యండి అంది. లేదు, నా రూమ్లోనే ఫ్రెష్ అవుతాను, పద ఇద్దరం కలిసి స్నానం చేద్దాం. అవ్వా సిగ్గులేదు మీకు అంది. ఇంకా ఎందుకు సిగ్గు అంటూ ఆమెని మీదకు లాక్కున్నాడు. మనసారా తన ప్రేమని ఆమెకి అందించాడు. అడ్డు చెప్పలేదు సమీరా. ఫ్రెష్ అవి నైట్ డ్రెస్ వేసుకుని తడి చుట్టుకి క్లిప్ పెట్టి బయట హాల్లోకి వచ్చింది సమీరా. సునీత కాల్ చేయడంతో ఒక పావు గంట వదినతో మాట్లాడి కార్తీక్ రావడంతో ఫోన్ కట్ చేసింది. ఏమంటుంది మా అక్క నవ్వుతూ అడిగాడు. వామిటింగ్స్ ఎక్కువ అవుతున్నాయంటండి, చాలా నీరసంగా వస్తుందంట వదినికి.
పనంతా అక్క చేస్తుందా? చైర్లో కూర్చుంటూ అడిగాడు. లేదండి, డౌట్ వచ్చి అడిగాను. పనంతా మంగాదేవి అమ్మే చేస్తుందని చెప్పింది వదిన. రేపు పొద్దున్నే వదిన దగ్గరికి వెళ్దామండి. ఆఫీస్ ఎలానో లీవ్ అడి పెడతాను. సమీరా, రేపు కాసేపు అక్క దగ్గర ఉందాం, ఫ్రూట్స్ అవి పట్టుకొని వెళ్దాం, సరేనా అన్నాడు. భర్త మాటలకి తలూపి భోజనం వడ్డించింది సమీరా. ఏంటి, నేను దూరంగా ఉంటున్నానని నాకు ఇష్టమైన అన్నీ వండావా? అలా ఏం లేదు అంది కర్రీ సర్వ్ చేస్తూ. నాకు తెలుసులే నీ ప్రేమ అని ఆమెని తన ఒడిలో కూర్చోబెట్టుకుని, నువ్వే తినిపించి చాలా రోజులవుతుంది, ఇద్దరం ఇలా టైం స్పెండ్ చేసి అన్నాడు. అవునండి అని కార్తిక్కి భోజనం తినిపించింది. కానీ కుదురుగా తినలేదు కార్తిక్. సమీరా బుగ్గని ముద్దాడుతూ అల్లరి పనులు చేస్తూ ఇద్దరూ ఎంతో ప్రేమగా భోజనం చేశారు. ఆ నైట్ ఇద్దరు హాల్లో పరుపు వేసుకుని టీవీ చూశారు. నైట్ 11 అయ్యేసరికి సినిమా చూసి ఒకరికొకరిలో ఒకరు ఒదిగిపోయారు. తెల్లవారిందే 5ంటికి నిద్రలేచింది సమీరా. కార్తిక్ని రూమ్లో పడుకోమని చెప్పి ఇల్లంతా తుడిచి మాప్ పెట్టి తలస్నానం చేసి పూజ చేసుకుంది. మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపించింది. వదిన కోసం మామిడికాయ పులిహోర, పొటాటో కుర్మా, ఇంకా పాకం గారెలు, పరమాన్నం అన్నీ వండి బాక్స్లో సర్దేసి కాఫీ కప్స్ ట్రేలో పెట్టి కార్తిక్ రూమ్కి వెళ్ళింది. ఆదమర్చి నిద్రపోతున్నాడు కార్తిక్. కార్తిక్, కార్తిక్ అంది. గుడ్ మార్నింగ్ సమీరా అంటూ నవ్వుతూ విష్ చేశాడు. గుడ్ మార్నింగ్ కార్తిక్ అంటూ ప్రేమగా అతని నుదుటిన ముద్దు పెట్టింది. గుడ్ మార్నింగ్, పూజ చేసుకున్నావా? చెంపలకున్న గంధం చూసి అడిగాడు. అవును కార్తిక్, ముందు కాఫీ తాగి ఫ్రెష్ అవ్వు, వదిన దగ్గర వెళ్దామన్నావు కదా, వదినికి ఇష్టమైన వంటలన్నీ చేశాను, స్వీట్స్ ఇంకా పళ్ళు పువ్వులన్నీ తీసుకుని వెళ్దాం. సరే అని కాఫీ తాగి ఫ్రెష్ అవడానికి వెళ్ళాడు. కిందికొచ్చి సోఫాలో కూర్చుని న్యూస్ పేపర్ చదివి కార్తిక్ రావడంతో టిఫిన్ వడ్డించింది. ఇద్దరు కబుర్లు చెప్పుకొని టిఫిన్ చేశారు. సమీరా, ఒక గంటలో అక్క దగ్గరికి వెళ్దాం, ఆఫీస్ కాల్ వస్తుంది, మాట్లాడేసి వస్తాను అని ఫోన్ తీసుకుని కార్తిక్ బయటికి వెళ్ళగానే సమీరా ల్యాప్టాప్ తీసుకుని తన వర్క్ మొదలుపెట్టింది. టైం అప్పటికే 8 అయింది. ఒక అరగంటకి కార్తిక్ లోపలికొచ్చి దేవునికి దండం పెట్టుకుని సమీరా వర్క్ చేయడం చూసి సోఫాలో కూర్చొని ఫోన్ చూసుకున్నాడు. వర్క్లో పడిన సమీరా టైం చూసుకోలేదు. 9 అవ్వడంతో కార్తిక్ బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని సమీరా అన్నాడు. ఏంటండి టైం 9, అక్క దగ్గరికి వెళ్దామా అన్నాడు. సారీ అండి, ఇప్పుడే వచ్చేస్తాను అని చేసిన వర్క్ అంతా సేవ్ చేసి సిస్టమ్ ఆఫ్ చేసింది. పదండి వెళ్దాం అని బ్యాగ్ తీసుకుని ఇంటికి తాళం వేసి ఇద్దరు సునీత ఇంటికెళ్లారు. తమ్ముడు మరదలు రాగానే సునీత ఆనందం అంతా ఇంత కాదు. ఏంటక్కా తినటం లేదా, బాగా చిక్కిపోయావు? తన అక్క ముఖంలో నీరసం చూసి అడిగాడు. ఏం తింటుంది కార్తిక్, లోపల కడుపులో ఉన్నది ఎవరో తెలియదు కానీ మీ అక్కని బాగా ఇబ్బంది పెడుతున్నారు, ఎలా ఉన్నారు అందరూ అని నవ్వుతూ పలకరించింది మంగాదేవి. బాగున్నామమ్మా అని ఆవిడిచ్చిన జ్యూస్ తాగి సమీర తను తెచ్చిన ఐటమ్స్ అన్నీ సునీత ముందు పెట్టి, వదినా నీకు ఎక్కువ ఇవి తినాలని ఉంది అని చెప్పావు కదా, తిను తిను వదినా అంది. వాటిని చూడగానే సునీత కంట్లో నీళ్లు తిరిగాయి. వారం రోజుల నుంచి సుమిత్రని వండి తీసుకొని రా అమ్మా అని అడిగింది. కానీ తల్లి దగ్గర నుంచి సమాధానం రాలేదు. కానీ మొన్న ఫోన్లో సమీర మామూలుగా అడగగానే వెటకారంగా చెప్పింది. ఆ మాటలకి సమీర వండి తెచ్చేసరికి సునీత మనసు బాధపడింది. ఎందుకు సమీర ఇవన్నీ తెచ్చావు? టైంలోనే కదా వదినా నువ్వు తినేది, తిను, అన్నీ వేడివేడిగా ఉన్నాయి అని ప్లేట్లో పెట్టి సునీతకిచ్చింది. ఎంతో ఇష్టంగా తింటూ సమీరా కేసి ప్రేమగా చూస్తుంది. తన అక్క ముఖంలో సంతోషం చూడగానే కార్తీక్ మనసు స్థిమితపడింది. ఏం తినాలని అనిపించినా చెప్పక్క, సమీర తెస్తుంది. అత్తమ్మని ఎక్కువ ఇబ్బంది పెట్టుకో, ఈ వయసులో ఆవిడన్నీ చేయాలంటే కష్టం కదా, బయట పనిచేస్తున్న మంగాదేవిని చూసి అన్నాడు. సరేరా అని తృప్తిగా భోజనం చేసింది. వదిన ఇవన్నీ ఇంట్లో అందరూ తినడానికి తెచ్చాను, అమ్మని వంట చేయొద్దను అని చెప్పి సునీత దగ్గర కాసేపు ఉండి అక్కడి నుంచి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళగానే సునీత ముఖంలో ఏదో తెలియని బాధ. బయట బట్టలు ఉతికి ఆరేసి లోపలికొచ్చిన మంగాదేవి కోడలి ముఖం చూసి, ఏమైంది అలా ఉన్నావు? ఏం లేదత్తమ్మ, వంట ఏమీ చేయకండి, సమీర అందరికీ సరిపడా ఫుడ్ తెచ్చింది, మనకి ఇప్పుడు సాయంత్రానికి కూడా సరిపోతుంది అంది. అవన్నీ నీకోసం తెచ్చినవి, ముందు నువ్వు కడుపు నిండా తిని రెస్ట్ తీసుకో. అసలు ఎందుకు అలా ఉన్నావు? ఇప్పటి వరకు నువ్వు బాగానే ఉన్నావు కదా, మీ తమ్ముడు ఏదన్నా అన్నాడా నిన్ను? అలాంటిదేమీ లేదత్తమ్మ, అమ్మ రాలేదని బాధగా ఉందంతే. ఏడ్చినట్టుంది, మీ అమ్మ ఎందుకు వస్తుంది? నువ్వు అడగగానే వండి పెడతాది అనుకోకు, మీ అమ్మకి బద్ధకం ఎక్కువ. సమీరా వచ్చాక ఆ బద్ధకం ఇంకా ఎక్కువైంది మీ అమ్మకి. మీ అమ్మ కోసం నీకు ముందు నుంచి చెబుతూనే ఉన్నాను, కానీ ఎక్కడ నా మాట విన్నావు? ఏమన్నా అంటే నోరిచ్చుకొని నా మీద పడతావు. నీకేమన్నా తినాలంటే నాతో చెప్పు, వండుతాను. కూతురైనా కోడలువైనా అన్నీ నాకు నువ్వే కదా. నువ్వు నా కొడుకు సంతోషంగా ఉంటే చాలమ్మా. అమ్మ రాలేదని ఏడవకు, మీ అమ్మ ఖాళీ చూసుకుని వస్తుందిలే అని సునీతాని కసిరి లోపలికెళ్ళింది మంగాదేవి. సునీత మాత్రం బాధపడింది. ఏంటో ఈ మధ్యన అమ్మ చిన్న మాట అన్నా పడడం లేదు, ఊరికనే కోపం తెచ్చుకుంటుంది, కనీసం కడుపుతో ఉన్నానని కూడా పట్టించుకోవడం లేదు అనుకుని తన రూమ్లోకి వెళ్ళింది. ఇంటికొచ్చిన కార్తీక్ సమీర వాళ్ళ రూమ్కి వచ్చారు. డ్రెస్ చేంజ్ చేసుకుని కార్తీక్ పక్కన కూర్చుంది. ఏమన్నా తింటావా కార్తీక్? ఏమి వద్దు, రేపు మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఎందుకో తెలీదు కాస్త తలనొప్పిగా ఉంది, రెస్ట్ తీసుకుంటాను అన్నాడు. సరే రెస్ట్ తీసుకో అని కిందకొచ్చి అల్లం టీ పెట్టి జెండు బామ్ తీసుకుని కార్తీక్ దగ్గరకు వచ్చింది. కార్తీక్, ఏంటి సమీరా? ముందు టీ తాగు. టీ నాకు అలవాట్లేదు సమీరా అన్నాడు. ఏం కాదు తాగు అని కప్పు చేతికిచ్చింది. తాగి మంచానికి ఆనుకున్నాడు. జెండు బామ్ రాసి కాసేపు తలంతా మర్దనా చేసింది. నిద్రలోకి జారుకున్నాడు కార్తీక్. అతన్ని సరిగా పడుకోబెట్టి ఏసీ ఆన్ చేసి తను వర్క్ చేసుకుంది. మధ్యాహ్నం 1:30 వరకు వర్క్ చేసి కార్తీక్ వైపు చూసింది. చాలా మత్తుగా నిద్రపోతున్నాడు. డిస్టర్బ్ చేయడం ఎందుకని కాసేపు వర్క్ చేసుకుని తను అతని పక్కన పడుకుంది. టైం 4 అవుతుండగా మెలకువ వచ్చింది కార్తీక్కి. టైం చూసి పైకి లేచి కూర్చున్నాడు. ఆదమర్చి నిద్రపోతున్న సమీరాను చూసి ఆమె నుదుటిన ముద్దు పెట్టుకుని బెడ్ మీదున్న ల్యాప్టాప్ చూసి సమీరా అసలు వర్క్ ఎలా చేస్తుంది అనుకుని ఆమె ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ అంతా చూసి షాక్ అయ్యాడు. ఆ వర్క్ చూడగానే అర్థమైంది కార్తీక్కి సమీర ఎంత కష్టపడుతుందో. మనసులో సమీరాని మెచ్చుకోలేకుండా ఉండలేకపోయాడు. ఒకవైపు ఇంట్లో పనులన్నీ చేస్తూ అందరినీ చూసుకుంటూ వర్క్ చేయడం అంత ఈజీ కాదు అనిపించింది కార్తీక్కి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.